అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అదృష్టాన్ని కల్పించిన బాబా వారికి ముందుగా హృదయపూర్వక జై బాబాలు, ధన్యవాదాలు. ఇప్పుడు బాబా వారి ప్రార్థనా గీతం విజయ్ కుమార్ అంకుల్ చేయవలసిందిగా కోరుచున్నాం. జై బాబా.
జై జై బాబా.
జై బాబా అంకుల్.
अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా. ఇహ పరానంద జీవనమీవా, ఇహ పరానంద జీవనమీవా. భవభయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, అరిషడ్వర్గములంతరింపగా, అరిషడ్వర్గములంతరింపగా అవ్యయ మోక్షం అనుగ్రహింపగా నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా దినేష్, జై బాబా నాన్న, thank you.
జై బాబా ఆంటీ. ప్రార్థనా గీతాన్ని చాలా చక్కగా వినిపించినందుకు మీకు హృదయపూర్వక జై బాబాలు, ధన్యవాదాలు. ఇప్పుడు అరుణమ్మకు కాల్ చేశాను, ఇంకా కాల్ లిఫ్ట్ చేయలేదు. ఈరోజు ఎవరి స్పీచ్ అనేది తెలియదు మనకి. ఈలోపు జాయిన్ అయిన లోపల శ్యామల ఆంటీ ఒక చిన్న సంకీర్తన చేయండి ఆంటీ. జై బాబా. శ్యామల ఆంటీ జై బాబా.
ఎందుకు నాన్న రజనీ అమ్మ రాదన్నా ఈరోజు?
అదే ఇంకా అదే కాల్ చేశాను, అంటే జర్నీలో ఉన్నారు కదా, జాయిన్ అవుతున్నారా లేదో తెలియదు మనకి ఈవేళ.
అవునా అవునా,
అదే అందుకే అరుణ అమ్మకి కాల్ చేశాను, కాల్ లిఫ్ట్ చేయలేదు. అదే జాయిన్ అవుతారు అనుకుని మెసేజ్ పెట్టాను.
ఆహా, సరే
జాయిన్ అయిన లోపు ఇంత ఈ లోపు
అంతే అంతే.
అందుకని
నువ్వే చేసేయి నాన్న, సంకీర్తన చేయి నువ్వే.
నేను సుశీల ఆంటీ ఒక సంకీర్తన చేయండి. జై బాబా. సుశీల ఆంటీ జై బాబా.
జై బాబా అమ్మ, జై బాబా.
ఒక సంకీర్తన చేయండి.
అవతార్ మెహర్ బాబా కీ జై. యాచింపుమురా ప్రేమను నీవు యాచకునిగ మెహరు సన్నిధిలో, ప్రేమావతారుడు మేహరుడు, ప్రేమావతారుడు మేహరుడు, ప్రేమను పంచే ప్రియతముడు, యాచింపుమురా ప్రేమను నీవు యాచకునిగ మెహరు సన్నిధిలో. యాచించకు ఏ ధనధాన్యాలు, యాచించకు ఏ సుఖభోగాలు, అస్థిరమైనవి ఐహిక వాంఛలు, అస్థిరమైనవి ఐహిక వాంఛలు, అతులితమైనవి ఆతని ప్రేమ, అతులితమైనది ఆతని ప్రేమ. యాచింపుమురా ప్రేమను నీవు యాచకునిగ మెహరు సన్నిధిలో. కరవైపోయెను కలిలో ప్రేమ, కలుషితమాయెను ఈ నరసీమ. కరవైపోయెను కలిలో ప్రేమ, కలుషితమాయెను ఈ నరసీమ. జగతిని జాగృతి చేసిన ప్రేమ, జనులను బ్రోచిన ఆతని ప్రేమ, జనులను బ్రోచిన ఆతని ప్రేమ. యాచింపుమురా ప్రేమను నీవు యాచకునిక మెహరు సన్నిధిలో. రాతిని నాతిగా చేసిన ప్రేమ, గీతను ధాత్రికి వసగిన ప్రేమ, జాతి సమైక్యత చాటిన ప్రేమ, మస్తుల గతులను మార్చిన ప్రేమ, మస్తుల గతులను మార్చిన ప్రేమ. యాచింపుమురా ప్రేమను నీవు యాచకునిగ మెహరు సన్నిధిలో. ప్రేమావతారుడు మేహరుడు, ప్రేమావతారుడు మేహరుడు, ప్రేమను పంచే ప్రియతముడు. యాచింపుమురా ప్రేమను నీవు యాచకునిగ మెహరు సన్నిధిలో. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా బాబు అందరికీ జై బాబా అండి.
జై బాబా అండి అందరికీ. నేను ఈ రోజే వచ్చాను, కొంచెం నీరసంగా ఉంది. ఇవాళ క్లాస్ ఉండదు, వీలైతే పాటలు పాడి హారతి ఇచ్చేసేయండి. జై బాబా.
రజనీ జై బాబా అమ్మ.
జై బాబా. సుశీల గారు వినిపిస్తుందా నా వాయిస్?
గౌరీ గారు.
ఆ! వింటున్నా, వింటున్నా.
ఇవాళ కొంచెం బుక్ రీడింగ్ ఉండదు.
అవునా? ఓకే. ఓకే. గౌరీ గారు స్పీచ్ అని మెసేజ్ పెట్టారు కదా ఎవరు.
అదే నిన్న అయిపోయింది కదా.
నిన్నటిదా? ఓకే. ఇవాళ నేను జాయిన్ అవ్వగలిగాను హాయిగా.
ఆ!
టైం
ఇవాళ సారీ, ఇవాళ లేదని పెట్టారు బుక్ రీడింగ్, చూడలేనట్టుంది మీరు.
ఓహో! లేదు చూడలేదు.
వీలుంటే అదే ఎలాగో జాయిన్ అయ్యారు కనుక సంకీర్తనలు 12 దాకా చేసి హారతి చేసేయండి.
హ్మ్.
నేను లెఫ్ట్ అవుతున్నానే, నాకు కొంచెం ఒంట్లో బాగోలేదు.
అలాగే.
జై బాబా అందరికి.
అలాగే. జై బాబా.
జై బాబా అమ్మ, జై బాబా.
జై బాబా.
జై బాబా. దినేష్, నువ్వు కానిచ్చే ఏదైనా. జై బాబా.
సరే అమ్మా, జై బాబా. సుశీల అంటే జై బాబా. బాబా వారికి చాలా చక్కని సంకీర్తన అందించినందుకు మీకు హృదయపూర్వక జై బాబాలు, ధన్యవాదాలు.
ఆ! జై బాబా. జై జై బాబా.
ఇప్పుడు శ్యామల ఆంటీ ఒక సంకీర్తన చేయవలసిందిగా కోరుచున్నాం.
జై.
జై బాబా. శ్యామల ఆంటీ జై బాబా. ఓకే, జాయిన్ కానీ విజయ్ కుమార్ అంకుల్ మీరు ఒక సంకీర్తన చేయండి. జై బాబా.
దినేష్, జై బాబా దినేష్.
జై బాబా. విజయ్ కుమార్ అంకుల్ ఒక సంకీర్తన చేయండి.
వేరే ఎవరికైనా అమ్మా?
వేరే ఓకే
ఎవరికైనా వేరే వాళ్ళకి ఏంటి?
సరే, నేను పాడతాను, తర్వాత సుశీల ఆంటీ రెడీగా ఉండండి. జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. తగునా తండ్రి తనయుల నీ గతి విడచితివి, తగునా తండ్రి తనయుల నీ గతి విడచితివి, అతులిత మౌని సన్నిధిలో చేర్చి, అతులిత మౌని సన్నిధిలో చేర్చి, ఆపై చిత్రముగా, ఆపై చిత్రముగా తగునా తండ్రి తనయుల నీ గతి విడచితివి. ప్రేమన తెలియని మందభాగ్యులను ప్రేమించావు, ప్రేమను నేర్పావు. ప్రేమన తెలియని మందభాగ్యులను ప్రేమించావు, ప్రేమను నేర్పావు. చవి చూసిన నీ ప్రేమ కోసమై, చవి చూసిన నీ ప్రేమ కోసమై తహ తహ చెందిన తరుణములో, తహ తహ చెందిన తరుణములో తగునా తండ్రి తనయులని గతి విడచితివి. నీవన నెరుగని నిత్య సంకితుల శంకను తీర్చి సత్యము తెలిపావు. నీవన నెరుగని నిత్య సంకితుల శంకను తీర్చి సత్యము తెలిపావు. నిత్యుడవగు నిను సేవించుటకై, నిత్యుడవగు నిను సేవించుటకై తహ తహ చెందిన తరుణములో, తహ తహ చెందిన తరుణములో తగునా తండ్రి తనయులని గతి విడచితివి. నీవు మేము ఒక్కటేనను అనుభవమేదో కలిగించావు. నీవు మేము ఒక్కటేనను అనుభవమేదో కలిగించావు. మాలో నిను మేము కనుగొననెంచి, మాలో నిను మేము కనుగొననెంచి తహ తహ చెందిన తరుణములో, తహ తహ చెందిన తరుణములో తగునా తండ్రి తనయులని గతి విడచితివి.
సంకీర్తనపై మక్కువ ఏర్పరచి పాడించావు పాటవు నీవై, సంకీర్తనపై మక్కువ ఏర్పరచి పాడించావు పాటవు నీవై, పాడుచు మెహరశ్రీ నీవశమవుతూ, పాడుచు మెహరశ్రీ నీవశమవుతూ, తహతహ చెందిన తరుణములో, తహతహ చెందిన తరుణములో తగునా తండ్రి తనయుల నీ గతి విడచితివి, అతులితమౌని సన్నిధిలో చేర్చి, అతులితమౌని సన్నిధిలో చేర్చి, ఆపై చిత్రముగా, ఆపై చిత్రముగా తగునా తండ్రి తనయుల నీ గతి విడచితివి, తగునా తండ్రి తనయుల నీ గతి విడచితివి. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా నాన్న.
జై బాబా.
ఈ రోజు బుక్ రీడింగ్ లేదు నాని.
అది మేము చూసుకోలేదమ్మా, సారీ.
పర్వాలేదు.
దానికోసం అనేసి అంటే నార్మల్ జాయిన్ అయ్యాము. రజనీ ఆంటీకి కాల్ చేస్తే సంకీర్తన చేసేసి ఈ రోజుకి ఇలా చేసేయండి అని అన్నారు.
అవునా, అయితే చేయండి. సుశీల గారు సంకీర్తన చేయండి.
సుశీల ఆంటీ సంకీర్తన మీరు ఒకరు చేయండి, తర్వాత అన్నామా మీరు రెడీగా ఉండవలసిందిగా కోరుచున్నాం. జై బాబా.
శ్యామల గారు జై బాబా అండి. హ్యాండ్ రైజ్ చేశారు తను.
అరుణ్ గారు
జై బాబా అండి.
జై బాబా. నేను ఆల్రెడీ ఒక పాట పాడాను, శ్యామల గారికి ఇవ్వండి లేకపోతే.
శ్యామల ఆంటీకి పిలిచాను. జై బాబా శ్యామల ఆంటీ.
మన వాయిస్ వినిపిస్తుందంట కానీ తన వాయిస్
నేను పాడినా అయితే
పాడు.
జై బాబా. జై బాబా. ఏమి కొదువ ఏమి భయము ఇంత పరమ కలిమి కలుగా, సగుణ రూప పరమాత్ముడు సజీవావతార మెహరు చండభాను కిరణ తేజుడు అండనుండ దిగుల దేల ఏమి కొదువ ఏమి భయము ఇంత పరమ కలిమి కలుగా. మమకారములణగించును మది ఆశల హరించును అహమును దహించి శాంతి ఆనందము కలిగించును ఏమి కొదువ ఏమి భయము ఇంత పరమ కలిమి కలుగా. మరచిపోదమనిన బాబా మరువనీచునటోయి మరచిపోదమనిన బాబా మరువనీచునటోయి దైవ విధానపు వలలో తగిలి జార ఎవరి తరము ఏమి కొదువ ఏమి భయము ఇంత పరమ కలిమి కలుగా. మరుగుపడిన సత్యంబును మర్మమీపి తెలియజేసి మరుగుపడిన సత్యంబును మర్మమీపి తెలియజేసి ప్రేమ జ్ఞాన శక్తుల నీడు ప్రేమ తండ్రి మెహరుండగ ఏమి కొదువ ఏమి భయము ఇంత పరమ కలిమి కలుగా. పరబ్రహ్మ పరమాత్ముడు సజీవావతార మెహరు పరబ్రహ్మ పరమాత్ముడు సజీవావతార మెహరు పతిత పావనుడు మెహరు భాస్కర ప్రియతముడుండగ ఏమి కొదువ ఏమి భయము ఇంత పరమ కలిమి కలుగా.
అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి అరుణ్ గారు. అందరికీ జై బాబా అండి.
జై బాబా అండి. చాలా చక్కని సంకీర్తన ఆలపించినందుకు మీకు హృదయపూర్వక జై బాబాలు, ధన్యవాదాలు.
జై బాబా. జై బాబా, జై బాబా, జై.
అరుణమ్మ ఒక చిన్న సంకీర్తన చేయండి. జై బాబా.
నానా హారతి ఇచ్చేసాయి నాన్న.
హారత అయితే హారతి పాడండి అమ్మా మీరు. జై బాబమ్మ హారతి పాడండి.
అవతార్ మెహర్ బాబా కీ జై. మనసు హారతి నీకు మౌనావతారా, మనసు హారతి నీకు మౌనావతారా, స్వీకరించగరార ప్రేమావతార, మనసు హారతి నీకు మౌనావతారా, నీ నామ స్మరణతో బ్రతుకుచున్నామిప్పుడు, ఏ ధ్యానము లేని ఏకమగు మనసులతో, ఎన్ని ఇడుములు పడిన సన్నిధానము నుంచి అన్ని నీవై సాగు అవతార పురుషా, మనసు హారతి నీకు మౌనావతారా, స్వీకరించగ రార ప్రేమావతారా, మనసు హారతి నీకు మౌనావతారా, నిన్ను వీడగలేని అసమర్థులము మేము, ప్రాణమే పోయినా ప్రళయమే వచ్చినా, చివరి శ్వాసను కూడా నీ స్మరణతో విడచు భాగ్యమును కలిగించు భగవదావతారా, మనసు హారతి నీకు మౌనావతారా, స్వీకరించగరార ప్రేమావతారా, మనసు హారతి నీకు మౌనావతారా, పాదాల ధరి చేరి ప్రాకులాడితిమయ్య, లోపాలు పాపాలు సవరించుకొనుచును, సచ్చిదానందుడవు సాకారుడవు నీవు, సచ్చిదానందుడవు సాకారుడవు నీవు, ఆర్తి తీర్చగరార కలియుగావతారా, మనసు హారతి నీకు మౌనావతారా, స్వీకరించగరార ప్రేమావతారా, మనసు హారతి నీకు మౌనావతారా, స్వీకరించగరార ప్రేమావతారా. ధన్యవాదాలు మేర్పితము అందరికీ జై బాబా. దినేష్ జై బాబా నాన్న.
జై బాబా అమ్మ. బాబా వారికి హారతిని చాలా చక్కగా పాడి వినిపించినందుకు మీకు హృదయపూర్వక జై బాబాలు, ధన్యవాదాలు. ఈరోజు కార్యక్రమం ఇక్కడితో ముగించుకొని రేపు మళ్ళీ 11:30 గంటలకి మళ్ళీ అందరం కలుసుకుందాం. జై బాబా.